Welcome to Apnews5. జిల్లాలోని రణస్థలం మండల కేంద్రంలో ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో డ్రగ్స్, మత్తు పదార్థాలను నివారించాలని విద్యార్థులతో రణస్థలం 16వ నెంబర్ జాతీయ రహదారిపై ర్యాలీ నిర్వహించి మానవహారం చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్రంలోనే కాకుండా శ్రీకాకుళం జిల్లాలో డ్రగ్స్ మరియు మత్తు పదార్థాల రవాణా యథేచ్ఛగా చేస్తున్నారని, పోలీసులు జోక్యం చేసుకుని ఈ మాఫియాపై ఉక్కుపాదం మోపాలని అన్నారు. అధికారంలోకి వచ్చేదాకా డ్రగ్స్ మరియు మత్తు పదార్థాలను అరికట్టేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పి ఇంతవరకు వాటిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదని, ఎక్కడికక్కడ విద్యార్థులు, యువత ఈ మత్తు పదార్థాలకు బానిసలై తమ భవిష్యత్తును పాడు చేసుకోవడమే కాకుండా మహిళలు, చిన్నారులపై హత్యలు, మానభంగాలకు కారకులై ఎంతో మంది ప్రాణాలను బలిగొంటున్నారని, ఇప్పటికైనా రాష్ట్ర హోంమంత్రి ఈ విషయంపై కఠినంగా చర్యలు తీసుకుని రాష్ట్రాన్ని, యువతిని, విద్యార్థులను ఈ మహమ్మారి నుండి కాపాడాలని పేర్కొన్నారు.
అరికట్టాలి, అరికట్టాలి.
మత్తు పదార్థాల బారి నుండి కాపాడండి. తక్షణ చర్యలు చేపట్టాలి. తక్షణ చర్యలు చేపట్టాలి. గంజాయి డ్రగ్స్ మాఫియాను అరికట్టాలి. గంజాయి డ్రగ్స్ మాఫియాను అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి.
యువతని మత్తు పదార్థాల బారి నుండి కాపాడండి.
కాపాడండి, కాపాడండి.
కాపాడండి. విద్యార్థుల యువతని మత్తు పదార్థాల బారి నుండి కాపాడండి. ఖచ్చితంగా గంజాయి డ్రగ్స్ మాఫియాను అరికట్టాలి. ఖచ్చితంగా గంజాయి డ్రగ్స్ మాఫియాను అరికట్టాలి. చర్యలు చేపట్టాలి. విద్యార్థుల యువతని మత్తు పదార్థాల బారి నుండి కాపాడండి. విద్యార్థుల యువతని మత్తు పదార్థాల బారి నుండి కాపాడండి.
కాపాడండి. మత్తు పదార్థాల బారి నుండి కాపాడండి. జిల్లాలో జరుగుతున్న గంజాయి అక్రమ రవాణా అరికట్టాలి. జిల్లాలో జరుగుతున్న గంజాయి అక్రమ రవాణా అరికట్టాలి.
యువతని మత్తు పదార్థాల బారి నుండి కాపాడండి. విద్యార్థుల యువతని మత్తు పదార్థాల బారి నుండి కాపాడండి. విద్యార్థుల యువతని మత్తు పదార్థాల బారి నుండి కాపాడండి. రాష్ట్రంలో అక్రమ రవాణా గంజాయిని అరికట్టాలి. రాష్ట్రంలో అక్రమ రవాణా గంజాయిని అరికట్టాలి. రాష్ట్రంలో అక్రమ రవాణా గంజాయిని అరికట్టాలి.
నా పేరు Ponna Srinivasarao, All India Youth Federation AIYF శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి. మరి ఈరోజు అఖిల భారత యువజన సమైక్య AIYF ఆధ్వర్యంలో గంజాయి అలాగే మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ వ్యాపారాన్ని అరికట్టాలని రణస్థలం మండల కేంద్రంగా ర్యాలీ మానవహారం అనేది చేపట్టడం జరిగింది. మరి దాని ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే విద్యార్థులు, యువత మత్తు పదార్థాల బారిన పడి వారి యొక్క జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. విద్యావంతులైన వారు కూడా ఈ గంజాయికి ఎడిట్ అయ్యి వారి యొక్క జీవితాలను నాశనం చేసుకున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి మొన్ననే తిరుపతి పద్మావతి యూనివర్సిటీలో చూసినట్లయితే భార్యాభర్త కలిసి ఆ యొక్క స్నేహితురాలుగా ఉన్న స్నేహితురాలకి గంజాయికి ఎడిట్ చేసి ఆమెను మరలా మానభంగం చేసి, మరలా మానభంగం చేసిన తర్వాత 5 లక్షల రూపాయలు డిమాండ్ చేసిన పరిస్థితి మొన్ననే తిరుపతిలో జరిగింది. మరి ఇది యొక్క ఎంత మత్తు పదార్థాలు ఈ విధంగా గంజాయి తరలిపోతూ ఉంటే నిమ్మక నీరెత్తనట్లుగా పోలీస్ వ్యవస్థ అలాగే అధికార యంత్రాంగం చోద్యం ఏమాత్రం కూడా జోక్యం చేసుకున్న పరిస్థితిలో ఉన్నారు. వెంటనే విద్యార్థుల యువత జీవితాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. వారి పక్షాన ఓ పక్క బంగారు భవిష్యత్తు ఇస్తామన్న విద్యార్థులకు మత్తు పదార్థాలను మీరు వారికి ఇస్తూ ఉన్నారా, లేదంటే వారికి ఏ యొక్క భవిష్యత్తు మీరు ఇవ్వడానికి ఆలోచన కలిగి ఉన్నారు? ఏఐవైఎఫ్గా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వెంటనే మత్తు పదార్థాలను బ్యాన్ చేయాలి, మత్తు పదార్థాలు తరలిస్తున్న వాహనాలను సీజ్ చేయాలి. అలా విధంగా పాన్ షాపుల్లో ఎక్కడ చూసినా సరే గుట్కా ఖైనీ వ్యాపారం చక్కగా జరుగుతూ ఉంది. ఆనాడు ఏం చెప్పారు? గుట్కా ఖైనీ వ్యాపారం మేము నిషేధిస్తున్నాం అన్నారు. ఏం నిషేధిస్తూ ఉన్నారు? అప్పుడైతే తోరణాల్లో కనబడేవి బయట, ఇప్పుడు సంచుల్లో కనబడుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా సరే గుట్కా ఖైనీ వ్యాపారం జరుగుతుంది. వెంటనే ఎన్ఫోర్స్మెంట్ ఎక్సైజ్ అలాగే ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు, పోలీస్ అధికారులు వెంటనే ఎక్కడెక్కడైతే జరుగుతుందో వ్యాపారాన్ని కట్టడి చేయాలి. లేదంటే పరోక్షంగా ప్రత్యక్షంగా అఖిల భారత యువజన సమాఖ్య పోరాటం చేస్తుందని ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాం.
ఎం యుగంధర్ ఏఐవైఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే విపరీతంగా అటు ఒరిస్సా బార్డర్, ఇటు పర్లాకిమిడిసి సంబంధించి ఆనుకొని కోస్టల్ కారిడార్ మన జిల్లాలో 195 కిలోమీటర్ల ప్రాంతం తీర ప్రాంతం ఉంది. తీర ప్రాంతంలో విచ్చలవిడిగా ఈరోజు డ్రగ్స్, గంజాయి మాఫియా అనేది విపరీతంగా జరుగుతుంది. శ్రీకాకుళం అడ్డాగా విపరీతంగా కాలేజీలకు ఆనుకొని మత్తు పదార్థాల వ్యాపారం అనేది గోని సంచులు వేసుకుని ఈరోజు వ్యాపారం చేసుకుంటూ ఉందాగా బతుకుతున్నారు ఈరోజు వ్యాపార రీత్యా. ఈరోజు కానీ జిల్లాలో కానీ పోలీస్ యంత్రాంగం కానీ ఎన్ఫోర్డ్ యంత్రాంగం కానీ పూర్తిగా వైఫల్యం చెందిందని మేము గత ప్రభుత్వంలో చెప్తున్నాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 15 రోజుల్లో హోంమంత్రి గారు చెప్పారు, ఈ రాష్ట్రంలో గంజాయి డ్రగ్స్ మాఫియాని ఉక్కుపాదంతో అరికడతామని. ఎక్కడ ఉక్కుపాదంతో అరికట్టారు? ఎక్కడ పడితే అక్కడ ఇతర విడిగా అమ్మాయిల మీద మానబంధాలు, అత్యాచారాలు ఈ రాష్ట్రంలో విపరీతంగా జరుగుతున్నాయి. ఎక్కడ పోలీసు యంత్రాంగం అరికడుతుందని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే హోంమంత్రి గారు చర్యలు చేపట్టి ఈ గంజాయి డ్రగ్స్ మాఫియాని అరికట్టే విధంగాను పోలీస్ యంత్రాంగానికి పూర్తి పర్మిషన్లు ఇచ్చి వాళ్ళకి ఆ సౌకర్యాలు కల్పించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల రానున్న రోజుల్లో అన్ని విద్యార్థి యువజన సంఘాలు కలుపుకుంటూ పెద్ద ఎత్తున ఆందోళన చేసి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగనే శ్రీకాకుళంలో విపరీతంగా గంజాయి మాఫియా అనేది జరుగుతుంది. డ్రగ్స్ కూడా అలాగే ఉన్నది. ఎందుకంటే విపరీతంగా వెహికల్స్లో మాఫియా, అలాగే రైల్వే స్టేషన్లో గంజాయి విపరీతంగా ఇతరులు మొన్నే పలాసలో దాదాపు 500 కేజీల పైన గంజాయి పట్టుకోవడం జరిగింది. అవి తక్షణమే నియంత్రణ చర్యలు చేపట్టాలని చెప్పి రాష్ట్ర జిల్లా యంత్రాంగాన్ని కూడా మేము హెచ్చరిస్తున్నాం.